మకర రాశి వారు కేవలం శనిగ్రహం మాత్రమే తృతీయంలో యోగిస్తోంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ఏకాగ్రతతో పనిచేస్తే ముఖ్య కార్యక్రమాల్లో కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మనోబలం సర్వప్రధానం. చెడు విషయాలు మనసుకు కలగనీయవద్దు. చెడు ఆలోచనలతో నిరుత్సాహం చెందకుండా మంచి ఆలోచనలు చేస్తూ ఉత్సాహంగా కార్యాచరణ రూపొందించండి. కాలాన్ని వృధా చేసే వాళ్ళు ఉంటారు. కాలక్షేపం కాకుండా మంచి కార్యాలకు కాలాన్ని వినియోగించండి. వృధా ప్రసంగాలతో, వ్యర్థ ప్రేలాపనలతో కొందరు మిమ్మల్ని విసిగించే అవకాశం ఉంది. కాబట్టి పనిపై దృష్టి నిలపండి. క్రమంగా కృషిని బట్టి కాలమే మీకు విజయాన్ని ప్రసాదిస్తుంది. ఎందుకంటే పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నాయి, గ్రహదోషం అధికంగా ఉంది. ఇలాంటి సందర్భంలోనే సమయస్ఫూర్తిని ప్రదర్శించాలి. గతానుభవాన్ని వినియోగించాలి. మిత్రుల సూచనలు తీసుకోండి. ముఖ్య కార్యక్రమాలు అప్రమత్తంగా ఉండండి. చంచలత్వం లేకుండా ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. ఎటువంటి ప్రయోగాలు చేయకుండా ఉన్నదాన్ని కాపాడుకుంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎదురయ్యే సమస్యల నుండి త్వరగా బయటపడతారు. సకాలంలో పనిచేయడం ద్వారా కార్యాలు పూర్తి చేయగలుగుతారు. మీ సత్యనిష్ట మిమ్మల్ని కాపాడుతుంది.